నంద్యాల జిల్లా మీడియా మిత్రులకు మా యొక్క నమస్కారాలు. మాది అనంతపురం డిస్టిక్ భారతీయ భీమసేన వ్యవస్థాపకులైనటువంటి జై భీమ్ రామాంజనేయులు, తర్వాత రాష్ట్ర అధ్యక్షులు సాకే ఓబులేసు. ఈరోజు నంద్యాల జిల్లా నందు జిల్లా ఎస్పీ గారిని కలవడం జరిగింది. విషయం ఏమనగా, డోన్ మండలం ప్రభాకర్ రెడ్డి నగరు బుడగ జంగాల కాలనీకి చెందినటువంటి మహేష్ అలియాస్ బడి అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాల క్రితం వారి కుటుంబ కుటుంబంలో వారి కుల కులంలో కొంతమంది వ్యక్తులను కలుపుకొని దాదాపు పది పదహైదు సంవత్సరాలు చీటీలు నడుపుకుంటూ కొద్దిగా జీవనాధారం కోసం వ్యాపారాలు చేసుకుంటూ తర్వాత తనకు తోచిన పని చేసుకుంటూ జీవనం సాఫీగా జరుగుతున్న క్రమంలో అక్కడే డోన్ మండలంలో స్థానికంగా ఉన్నటువంటి పట్టణంలో వాళ్ళు గౌడు కులానికి చెందిన వ్యక్తులు, తర్వాత కొంతమంది ఇంకా బీసీ వర్గానికి చెందిన వ్యక్తులు, మన సురేష్ గౌడు, రమణ గౌడు అనే అన్నదమ్ములు ఈ చదువురాని నిరుపేద వర్గాలకు చెందినటువంటి బుడగ జంగాల వారిని నమ్మించి మోసం చేసి దాదాపు ఇరవై ఐదు చీటీలలో భాగం కలుసుకొని ఆ చీటీల భాగంలో మొత్తం మొత్తాన్ని రెండు మూడు చీటీలు జరిగితేనే ఆ చీటీలన్నీ ఎత్తేసి పెద్ద మొత్తంలో యాభై లక్షల దాకా ఎత్తుకున్న తర్వాత దా రికవరీగా పద్నాలుగు లక్షల చీటీలు కట్టేసి మరి ముప్పై ఆరు లక్షల దాకా ఆ బాధితుని కుటుంబానికి వారు ఎగ్గొట్టడం జరుగుతుంది. ఆ ఎగ్గొట్టడంలో దాదాపు నాలుగు సంవత్సరాల నుంచి ఈ బాధితుడు పోయినప్పుడల్లా మేము ఇస్తాము, మేము కడతాము అని చెప్పి నమ్మపలికి ఈరోజు నిన్నటి దినమున వాళ్ళ కమిటీ సభ్యులు వెళ్ళగా ఆ కమిటీ సభ్యులు, ఆ సిటీ గ్రూప్ సభ్యులు అందరూ కలిసి వెళ్ళ అడగగా ఆ బీసీ గౌడ్ అనేవాళ్ళు కులం తక్కువ ఉన్నాయలా, బీసీ బుడగ జంగాల అని చెప్పి చెప్పుకోలేని విధంగా ఆ వ్యక్తిని, ఆ కుటుంబాన్ని మాట్లాడడం జరిగింది. ఇంకా మిగతా సభ్యులకి, మిగతా కులాల సభ్యులకి ఇతని సొంత ఆస్తి ఎవరిదైతే మహేష్ సొంత ఆస్తి, తర్వాత ఏదైతే వాహనాలు ఉన్నాయో అవన్నీ దాదాపు డెబ్బై ఐదు లక్షల చిల్లర అమ్మేసి తర్వాత మిగతా ముప్పై ముప్పై ఐదు లక్షలు అప్పు చేసి ఆ పేదలకి అక్కడ ఉన్నటువంటి సభ్యులకి కట్టి ఆయన స్వరం కోల్పోయిన తర్వాత కూడా ఈ రోజు నిన్నటి దినం పోయి బీసీ కులానికి చెందిన వ్యక్తిని అడిగితే ఆయన ఒప్పుకోకపోవడం చాలా బాధాకరం. ఈ బీసీ అన్నదమ్ములు ఇద్దరు ముప్పై ఆరు లక్షల రూపాయలు ఎగనాం పెట్టి అక్కడే ఉన్నటువంటి స్థానికంగా పిల్లలు, సిమెంట్ పిల్లలు ఏవైతే ఉన్నాయో నిర్మాణమైనటువంటి పిల్లలు సిమెంట్ బ్రిడ్జ్ నడపడం జరుగుతుంది, కిరాణా అంగడి జరపడం జరుగుతుంది. అలాగే డౌన్ పట్టణంలో దాదాపు యాభై లక్షల ఇండ్లు కూడా ఉందంట. ఆ ఇండ్లు అవన్నీ కూడా ఈయన పెట్టిన భిక్షే, ఈయన మోసం చేసి ఈయనకి దాదాపు యాభై అరవై లక్షల దాకా ఈయన అభివృద్ధి చేస్తే ఈరోజు ముప్పై ఆరు లక్షలు ఆ మోసపూరిత అన్నదమ్ములు మోసం చేశారు. కావున ఈరోజు జిల్లా ఎస్పీ గారికి నంద్యాల దగ్గరికి వచ్చి మేము ఎస్పీ గారి సార్కి మా బాధలు, తర్వాత బాధితుడి బాధలు విన్నవించుకోవడం జరిగినది. ఈ విషయాన్ని ఎస్పీ సార్ కూడా స్థానికంగా ఉన్నటువంటి సిఐ గారికి రెఫర్ చేసినారు. అక్కడ పోయి మేము సిఐ గారికి కూడా ఈ విషయాన్ని క్షుణ్ణంగా వివరిస్తాము. తర్వాత ఆ ఎట్లయినా కానీ ఈ మోసపూరిత ఉన్నటువంటి అన్నదమ్ములు, గౌడు సమాజానికి చెందినటువంటి అన్నదమ్ములు సురేష్ కానీ తర్వాత రమణ గౌడ్తో కానీ ఏ విధంగా అయినా కానీ మాట్లాడి ఈ నిరుపేద కుటుంబం ఆత్మహత్య చేసుకునే పరిస్థితిలో ఉంది. కాబట్టి ఆ కుటుంబానికి సాయం చేయాలని చెప్పేసి పోలీసు వారికి ఈ మీడియా ద్వారాగా మేము సవినయంగా తెలియజేస్తూ జై భీమ్, జై భారత్.